కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో తోట కృష్ణమైనటువంటి మహిళ ఆత్మహత్య చేసుకునేందుకు ప్రయత్నించింది. అయితే తన భర్తకు చెందినటువంటి ఆస్తులు తనకు దక్కకుండా అత్తింటి వారు అడ్డుకుంటున్నారంటూ మనస్తాపం చెంది కలెక్టర్ ముందే ఆత్మహత్య చేసుకునేందుకు ఆమె పెట్రోల్ పోసుకున్నటువంటి సమయంలో అక్కడున్నటువంటి భద్రతా సిబ్బంది ఆమెను అడ్డుకున్నారు. వెంటనే కలెక్టర్ కూడా ఆమె సమస్యలను తెలుసుకొని అన్ని విధాలుగా ఆ సమస్యలు పరిష్కరిస్తామంటూ సంబంధిత శాఖల అధికారులకి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. మొత్తంగా పెద్ద ఎత్తున ఏదైతే సోమవారం రోజున కలెక్టర్ని కలిసి వారి సమస్యలను చెప్పుకునేందుకు చాలామంది జిల్లా నలుమూల నుంచి వస్తూ ఉంటారు. ఆ విధంగా అక్కడికి వచ్చినటువంటి వారు కొన్ని సమయాల్లో ఇలా ఆత్మహత్య చేసుకునేందుకు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి అక్కడున్నటువంటి భద్రతా సిబ్బంది వైఫల్యం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక మహిళ పెట్రోల్ తీసుకొని కలెక్టర్ దగ్గరకు వచ్చి తనకి పూర్తి స్థాయిలో కూడా మనస్తాపం చెందినట్లు, ముఖ్యంగా ఏదైతే తనకు రావాల్సినటువంటి ఆస్తుల్ని భర్తకు సంబంధించినవి తనకు దక్కకుండా అత్తింటి వారు అడ్డుకుంటున్నారంటూ ఆమె ఆత్మహత్య యత్నం చేయడం ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది.
మాకు అంతకుముందు ఫ్యామిలీ గొడవలు ఉన్నాయండి భార్యాభర్తలకి. తర్వాత సడన్ గా ఆయన చనిపోయారు మూడేళ్ల కిందట.
ఏం పేరమ్మా?
తోట శివకుమార్ అండి మా వారి పేరు. కొక్లైన్లు, ఇంజిన్లు, లారీలు, జనరేటర్లు తిప్పేవాళ్ళు, ఫైనాన్స్ చేసేవాళ్ళు, మీడియేటర్ పనులు చేసేవాళ్ళు అండి. మా పెళ్ళైన పద్దెనిమిది సంవత్సరాలు కష్టార్జితం మొత్తం మేస్త్రికి తెలిసిన మేస్త్రుల దగ్గర దాచారండి. స్థలాలు పొలాలు కొనకుండా, బంగారం చేయించకుండా పిల్లలకి. ఆ లక్కల మాటలని ఫస్ట్ నుంచి నన్ను టార్చర్ పెట్టారండి, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా. ఎన్ని ఇబ్బందులు పెట్టినా మళ్ళీ ఆయన పని మనుషులను పెట్టి చేపించేవాళ్ళు. పిల్లల కోసం హాస్పిటల్కి చూపించేవాళ్ళు, పిల్లల కోసం అన్నా అని అలాగే బతికానండి. అయితే ఇంకా బాగా ఎక్కువ చేస్తున్నారండి. కరోనా ముందు వెళ్ళిపోయి ఒకసారి వచ్చారు, కాగితం మీద రాపించుకుని నాతో సంతకం పెట్టించుకుని బెదిరించి, ఏ చెప్పిన మాట వినకపోతే విడాకులు ఇచ్చేస్తాను అది ఇది అని చెప్పి. నేను పిల్లల్ని నన్ను సరిగ్గా చూసుకోవట్లేదని అడిగేదాన్ని అండి, హాస్పిటల్కి చూపించట్లేదని. దానికి వాళ్ళందరూ రెచ్చగొట్టి విడాకులు ఇచ్చేసి, దానికి పిచ్చి మెంటలని క్రియేట్ చెయ్యి, అలా చేసి దానికి విడాకులు ఇచ్చేసి అని చెప్పారండి. వాళ్ళ అక్కలు వాళ్ళ అక్కలు ముగ్గురు, ఉదయగిరి లీలమ్మ అండి, పేటేటి భవాని, వాళ్ళ తమ్ముడు తోట శివరామకృష్ణ, వాళ్ళ ఇంకొక కోనపరెడ్డి దేవి, వాళ్ళ బావలు కోనపరెడ్డి వీరబాబు, వాళ్ళ మేనల్లుళ్ళు పేటేటి అంజయ్య.
ఎవరు చెప్పారమ్మా? కంప్లైంట్ ఏమైనా ఇచ్చారమ్మా ఎక్కడన్నా పిఎస్లో?
ఇచ్చామండి. పెనమలూరు స్టేషన్ లో ఫోర్ నైన్టీ ఎయిట్ అయ్యిందండి రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో అయ్యింది.
ఎప్పుడమ్మా?
కోర్టుకు వెళ్ళిందండి. ఆయన కొంచెం మారినాక తీద్దామని ఆగానండి. అది కోర్టుకు వెళ్ళినా అది తీయలేదని చెప్పి ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయారండి. పనికి హైదరాబాద్ వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోయారండి. రావట్లేదని ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు. మేస్త్రి దగ్గర ఉంటున్నారని తెలిసి మేస్త్రి దగ్గరికి వెళ్ళి అడిగితే ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు జరుగుతుందిగా, కోర్టుకు వెళ్ళండి అక్కడికి వస్తారని చెప్పారండి. కోర్టుకు వెళ్ళి అడిగితే వస్తారమ్మా పలానా రోజు వాయిదా ఉందని చెప్పారు. చెప్తే అప్పుడు పాపని బాబుని తీసుకుని వెళ్ళానండి. వచ్చారు మా ఆయన. ఏంటని అడిగితే ఆమెతో ముందు ఒక పేపర్ వచ్చిందండి, అది విడాకుల కాగితం అంట. నాకు తెలియక సంతకం పెట్టాను. అది ఫోర్ నైన్టీ ఎయిట్ జరిగేటప్పుడు ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు అని చెప్పాడు ఆయన, తెచ్చిన ఆయన నాకు. అలా అన్నాడని సంతకం పెట్టాను నేను. సంతకం పెడితే ఆ పేపర్ ఏంటని అడిగితే కోర్టుకి ఈయన కోసం వెళ్ళినప్పుడు అది విడాకులదమ్మా అని చెప్పి ఒక లాయర్ అమ్మ కనుక్కుని చెప్పారండి. నా దగ్గర అసలు డబ్బులు ఉండేవి కాదు, ఒక ఆవిడ జాలిపడి చెప్పింది. ఓటీ అది నెంబర్ కూడా నాకు తెలియకూడదని వాళ్ళు రాంగ్ గా వేశారంట. ఆవిడ ఏదో ఒక ఐదు వందలు ఇస్తే ఇంక ఇవ్వలేనమ్మా అంటే చూసి చెప్పింది, మీ ఆయన విడాకులు ప్రయత్నిస్తున్నారమ్మా అని. ఏంటని నిలదీసి అడిగితే ఇంకోసారి వాయిదాకు వచ్చినప్పుడు నువ్వు ఈ కేసు తీసేస్తా కేసు తీసేస్తాను లేకపోతే తీయను అన్నారండి. నేను ఆలోచించుకుని ఇంకా తీసేసానండి ఫోర్ నైన్టీ ఎయిట్ ఇంకో వాయిదా వచ్చినప్పుడు.
ఇప్పుడు దేనికి వచ్చారు వాళ్ళు?
అప్పుడు
దేనికి వచ్చారు? ఏం తెచ్చుకున్నారు మీ ఎంట?
పెట్రోల్ తెచ్చుకున్నా అండి. ఏంటి అన్ని సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారండి. మాకు సంబంధించిన నా బిడ్డలకి ఇద్దరికి దక్కాల్సినవి అన్ని వాళ్ళ దగ్గర పెట్టుకున్నారండి. కోటి రూపాయలు ఇన్సూరెన్స్ బాండ్స్ పిల్లల పిల్ల పేరు మీద కట్టి నామినీగా నన్ను పెట్టారు. మెకానికల్ ఇన్సూరెన్స్ ఒకటి, మళ్ళీనేమో చెక్కులు నోట్లు వడ్డీలకి ఇచ్చేవాళ్ళు. ఈయన వడ్డీకి ఇచ్చిన యాభై అరవై లక్షల రూపాయలు చెక్కులు నోట్లు మొత్తం నోట్స్ సాక్ష్యాలు రాస్తారు ఆయన, డైరీలో నోట్స్ లో రాస్తారు. ఆ నోట్స్లు మరి నలుగురు మేస్త్రుల దగ్గర డబ్బు దాసారు ఈయన, కష్టపడిన డబ్బు అంతా. టూ హండ్రెడ్ మిషన్లు రెండు తిప్పేవాళ్ళు, అన్ని మెకానిక్ పని చేసేవాళ్ళు, అన్ని పనులు చేసేవాళ్ళు ఆయన. చేసి ఆయన్ని దాసిని నూతక్కి రాజేంద్ర ప్రసాదరావు గారు అని కమ్మోరు ఆయన, ఆయన దగ్గర దాసారు, ఆయన తెలిసిన మేస్త్రుల దగ్గర. ఇప్పుడు ఆ ల్యాండ్ ఓవర్ లో ఆడబిడ్డ ల్యాండ్ ఓవర్ లో అన్ని ఉన్నాయండి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, దేనికోసం వచ్చారమ్మా మీరు? ఏం చేయాలని చేశారు?
మాకు పట్టించుకుని వాళ్ళతో మాట్లాడి మాకు ఇప్పిస్తారని చెప్పి నా పిల్లలకి దక్కేటట్టు చేస్తారని న్యాయం కోసం వచ్చానండి. సాక్ష్యాలు లేవు అంటున్నారు కదండి, అందుకే ఇంకా నేను తట్టుకోలేకపోతున్నాను. అమ్మా అమ్మా
ఏం చేద్దాం అనుకున్నారు ఇక్కడికి వచ్చి మరి?
తగలెట్టుకుందాం అనుకున్నాను. నేను చచ్చిపోతా అన్నా, నా పిల్లలకి న్యాయం జరిగింది కదండి. ఇద్దరు పిల్లలు, ఆ పాప ఇంకో బాబు. వాళ్ళకి తినడానికి కూడా లేదు, ఉండడానికి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఏమీ లేవు. నాకు అసలు హెల్త్ బాగుంది, నేను ఏ పని చేయలేను. వాళ్ళకి వంట చేసి పెట్టడమే కష్టంగా ఉంది. ఇప్పుడు అక్కడ రెండు కట్టాలి, రెండు నెలలు రెండు ఖాళీ చేసేమన్నారు ఇల్లు. నాకు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగట్లేదండి. కోర్టుల చుట్టూ నేను తిరగలేను.
ఎక్కడ ఉంటున్నారమ్మా ఇప్పుడు? ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారు?
ఎనమల కుదురు ఆకులు డొంక రోడ్డు అండి. అమ్మో.
ఈరోజు కృష్ణా జిల్లా ఆ, మన మచిలీపట్నంలో జరుగుతున్న పీజీఆర్ఎస్ కార్యక్రమంలో తోట కృష్ణవేణి గారు ఆందోళనతో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. బట్ వాళ్ళ సమస్య ఏంటి అని క్లియర్ గా తెలుసుకుంటే బేసికలీ వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. వాళ్ళ తాలూకా వాళ్ళు యాక్చువల్లీ ఇన్సూరెన్స్ పేపర్ ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వట్లేదు అనేది బేసికలీ. కానీ ఇన్సూరెన్స్ పాలసీ పేపర్స్ ఇవన్నీ కూడా ఏం తీసుకురాలేదు. ఇన్సూరెన్స్ పాలసీ ఏమైనా ఉంటే, డాక్యుమెంట్స్ ఉంటే ఇన్సూరెన్స్ కంపెనీస్ తో మాట్లాడతాము, నామినీ ఎవరుంటే వాళ్ళకే ఆ, డబ్బులు పడుతుంది అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకి రేషన్ కార్డ్ కూడా అప్లై చేసుకున్నారు. కానీ వాళ్ళు ఒక ఎలక్ట్రిసిటీ, వాళ్ళు ఒక ఇల్లు అమ్మారు. ఆ ఇల్లులో ఆ, సొంత ఇల్లు ఉండడం వల్ల కొన్ని ఇష్యూస్ వల్ల వాళ్ళకి రేషన్ కార్డ్ శాంక్షన్ అవ్వలేదు. దాన్ని కూడా ఎలా సాల్వ్ చేయాలి అనే దానికి ఆల్రెడీ వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. సో I mean సంబంధిత అధికారులకు కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది యాక్చువల్లీ. సో దీంట్లో ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, ప్రభుత్వం నుంచి ఏ గ్యాప్ కూడా లేదు యాక్చువల్లీ. సో కానీ వాళ్ళకి కొంచెం మార్గదర్శనం చేశాము ఎలా చేయాలి అని. వాళ్ళ గ్రివెన్స్ ఇంకా ఏమైనా ఉన్నా కూడా మేము సాల్వ్ చేస్తాం.